కామారెడ్డి జిల్లాలోని బాన్సువాడ పట్టణంలో సినిమా షూటింగ్ కొనసాగుతోంది. బాన్సువాడ పట్టణానికి చెందిన అబ్దుల్ అద్నాన్ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. వాంపైర్స్ సాగా అనే హర్రర్ సినిమా భారతదేశంలోని అన్ని భాషల్లో విడుదల చేయనున్నారు. ఈ సినిమా చిత్రీకరణ కోసం ఇప్పటికే ముంబై, భోపాల్ వంటి నగరాల్లో విజయవంతంగా పూర్తి చేశారు. నిర్మాత అబ్దుల్ అద్నాన్ తన సొంత పట్టణమైన బాన్సువాడతో పాటు చుట్టుపక్కల జుక్కల్, బోర్లం ప్రాంతాల్లో ఇప్పటికే కొంతమేరకు సినిమా చిత్రీకరించారు. పాత బాన్సువాడలో గతంలో ఫిదా సినిమా షూటింగ్ నిర్వహించిన ఇంట్లో పలు దృశ్యాలు చిత్రీకరించారు. తన సొంత గ్రామమైన బాన్సువాడ చుట్టుపక్కల వారసత్వ కట్టడాలను ఈ సినిమా ద్వారా ప్రజలకు చూపించే ప్రయత్నం చేశామని నిర్మాత అద్నాన్ చెప్పారు. ప్రజలందరూ ఈ సినిమాను ఆదరించాలని ఆయన కోరారు.
అబ్దుల్ అద్నాన్ అండి, producer, associate director and writer of this film. ఇది వ్యాంపైర్ సాగా అనే సినిమా అనేది ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. రీసెంట్లీ మేము ఒక గ్లింప్స్ అనేది రిలీజ్ చేశాము. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈ స్టోరీ అనేది ఒక four cosmic stones coming from the space and the four vampires, troops, hybrids, werewolves, ఇదంతా గురించి. అయితే మేము సపోర్ట్ కోరుతున్నాము మీ అంతా ఆడియన్స్ నుంచి. ఇది ఒక చాలా మంచి concept cinema. As a debut producer, writer, నేను ఒక చాలా మంచి స్టోరీని క్యాప్టివేట్ చేశాను. ఇది అందరికీ చేరాలని నేను కోరుతున్నాను. మీరందరూ వచ్చి మా సినిమా చూడాలని కోరుతున్నాను. Thank you so much.